పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలోని తిమ్మయ్యపాలెం రోడ్లో గల why convention హాల్లో శనివారం జరిగిన రైతులకు వస్తు సేవల పన్ను తగ్గింపుపై ఓ ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్ జి వి ఆంజనేయులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రైతులు కొనుగోలు చేసే వ్యవసాయ పరికరాలు, ఎరువులు మరియు ఇతర వస్తువులపై జీఎస్టీ తగ్గింపు ద్వారా పొందే ప్రయోజనాలను, అలాగే పన్నుల విధానం గురించి పూర్తిగా తెలియాల్సిన అవసరాన్ని ఈ సందర్భంగా ఆయన వివరించారు. వ్యవసాయ రంగంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న పన్నుల రాయితీ, వాటిని సద్వినియోగం చేసుకునే విధానాలపై ఆయన రైతులకు వివరంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రైతులు, అధికారులు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పరికరాల మీద అన్నింటి మీద కూడా ఈరోజు ట్యాక్స్ తగ్గించి ఒక ట్రాక్టర్ మీద సుమారుగా 40,000 రూపాయలు ట్యాక్స్ తగ్గించారు మన ప్రభుత్వం వచ్చినాక, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక. దీనివల్ల 50,000 కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వానికి ఆదాయం తగ్గింది, కేంద్ర ప్రభుత్వానికి. అంటే రైతులకి, మధ్యతరగతి కుటుంబాలకి, పేద కుటుంబాలకి మనం వాడుకునే బట్టల దగ్గర నుండి తినే తిండి, పాల ఉత్పత్తుల మీద, తినే ఆహార పదార్థాల మీద, వీటన్నిటి మీద కూడా అంతకుముందు 12% ట్యాక్స్ ఉంటే మనం వాడుకునే మందుల మీద కూడా తగ్గించారు. వాడుకునే మందుల మీద, ఎరువుల మీద, చాలా వాటిల్లో ప్రధానమంత్రి మోడీ గారు, ఎన్డీఏ ప్రభుత్వం రేట్లు తగ్గించారు. దీనివల్ల కేంద్ర ప్రభుత్వానికి 50,000 కోట్ల ఆదాయం తగ్గిపోయింది. కానీ మన రాష్ట్ర ప్రభుత్వానికి 8,000 కోట్ల ఆదాయం తగ్గింది. అయినా చంద్రబాబు గారు అసెంబ్లీలో చెప్పారు, మా రైతులకి, మా పేద ప్రజలకి, రాష్ట్రానికి ఉపయోగపడుతుంది, 8 కోట్లు మాకు ఆదాయం తగ్గినా పర్వాలేదు, ఈ ట్యాక్స్ తగ్గించిన దాన్ని మేము రాష్ట్రం అంతా అమలు చేస్తామని చెప్పి మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ముందుకు రావటం ఎంతో అభినందనీయం. చంద్రబాబు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని కోరుతున్నా. ఈరోజు ట్యాక్సులు తగ్గించి రాష్ట్రంలో అంతా చక్కగా అమలు చేస్తున్నారు. మోటార్ సైకిల్ మీద 8,000 రూపాయలు ట్యాక్స్ తగ్గించారు మనం కొనే మోటార్ సైకిల్ మీద. ఇప్పుడు అట్లాగే చిన్న చిన్న కార్లు, ఈ మధ్య మధ్యతరగతి కుటుంబాలు కూడా 3 మోటార్ సైకిల్స్ వేసుకునే బదులు ఒక చిన్న కారు వేసుకుపోదాము, ఏదైనా పెళ్ళిళ్ళకి ఫంక్షన్ కని చిన్న చిన్న కార్లు కొంటున్నారు. ఇంట్లో ఏసీలు పెట్టుకుంటున్నారు మధ్యతరగతి కుటుంబాలు కూడా. ఒకప్పుడు ఖరీదు డబ్బున్నోళ్ళే కోటీశ్వరులు ఏసీలు పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు వేసవకాలం వస్తే మధ్యతరగతి కుటుంబాలు కూడా ఏసీలు పెట్టుకునే పరిస్థితి వచ్చింది. చిన్న చిన్న కార్లు కొనే పరిస్థితి వచ్చింది. చిన్న కార్ల మీద, ఏసీల మీద కూడా ట్యాక్స్ తగ్గించారు.
అట్లాగే మనం వాడుకునే మందుల మీద ట్యాక్స్ తగ్గించడం, ఇవన్నీ కూడా జీఎస్టీ తగ్గించడం వల్ల, ఈ జీఎస్టీ ట్యాక్స్ తగ్గించడం వల్ల నేరుగా రైతాంగానికి వ్యవసాయ పనిముట్లు కొంటారు, దాని మీద ట్యాక్స్ తగ్గించారు. చంద్రబాబు గారు రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్నారు. అట్లాగే ఈరోజు గ్రామ సీమలు అభివృద్ధి చేయాలని చంద్రబాబు గారు బాధ్యత పెట్టారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి మీద పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఇస్తే గ్రామాలన్నింటిలో పంచాయతీ తీర్మానాలు చేపించి పల్లె పండుగ పేరుతో తీర్మానాలు చేపించి ఈరోజు గ్రామాల అభివృద్ధికి బాటలేశారు. గత 5 ఏళ్లలో గతంలో గ్రామాల్లో సిమెంట్ రోడ్డు లేదు, కనీసం ఒక కల్వర్టు కూడా కట్టలా. కానీ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు వచ్చినాక గ్రామ సీమల్లో కూడా పనులు మొదలైన ఒక్కొక్క గ్రామానికి 10 లక్షలు 20 లక్షలు ఇట్లా ఇవ్వటం మొదలు పెట్టారు. పల్లె పండుగ పేరుతో ఆల్రెడీ పనులు పూర్తయినాయి. ఇంకా భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి చేయబోతున్నారు. ఆ విధంగా గ్రామాల అభివృద్ధి కృషి చేస్తున్నటువంటి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు.